దసరా ఉత్సవాలు కర్నూలులో ఘనంగా జరుపుకున్నారు. దసరా పండుగ సందర్భంగా జమ్మి చెట్టుకు పూజలు చేసి ప్రదక్షిణలు చేశారు. జమ్మి చెట్టుకు పూజలు చేసి ప్రదక్షిణలు చేశారు. కర్నూలులోని గోశాలలో జమ్మి చెట్టుకు పెద్ద సంఖ్యలో భక్తులు పూజలు చేయగా మామిదాలపాడు గ్రామంలో తెదేపా నేత రామేశ్వరరెడ్డి ఆధ్వర్యంలో జమ్మి చెట్టుకు గ్రామస్తులు పూజలు చేశారు.
కింద వదిలే మూడు సార్లు తాగు. కేశవాయ నమః తాగు, నారాయణాయ నమః నమః మళ్ళీ వదిలేసి సాయి కుమార్ నామధేయస్య కిరణ్ కుమార్ నామధేయస్య మిగతా వాళ్ళు కూడా వాళ్ళ వీర్య విజయ వీర్య అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభిమాత్రం మదో పూర్ణం దదాతి మధవ్యోసానీతి ఏకదా బ్రహ్మణముపహరతి ఏకదైవ యజమానాయుస్తేజో దదాతి. సిద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీర్జయలక్ష్మీ సరస్వతి శ్రీర్లక్ష్మీర్వరలక్ష్మీ చ ప్రసన్న మమ సర్వదా సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. శమీ శమీ కమల పత్రాక్షి శమీకంటకధారిణి ఆరోహంతు శమీ వృక్షం ఆయుఃప్రాణం సురక్షితం. ప్రార్థనాపూర్వక నమస్కారం సమర్పయామి. విజయదశమి పర్వదినం రోజు శమీ వృక్షానికి రామేశ్వరరెడ్డి వారి కుటుంబ సభ్యులతో వాళ్ళ సహకారంతో ప్రతి సంవత్సరం సాయంకాలం ఈ శమీ దర్శనం యొక్క పూజ జరిపిస్తూ ప్రతీర్థ ప్రసాదాలు వచ్చిన వాళ్ళందరికీ ఇస్తూ ప్రతి సంవత్సరం మామిదాలపాడు గ్రామ ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని శ్రీ రామేశ్వరుడి యొక్క ఆశయం. ఆయన యొక్క ఆశయానికి అనుగుణంగా ఈరోజు విజయదశమి రోజు పర్వదినం రోజు మా మా బ్రాహ్మణ సహాయంతో రామేశ్వరరెడ్డి గారి ఈరోజు పూజ జరిపి దిగ్విజయంగా అందరికీ తీర్థప్రసాదాలు ఇచ్చారు.
గ్రామ ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండి పాడి పంటలతో ఎటువంటి అనారోగ్య బాధ లేకుండా ఉండాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంలో విజయదశమి పర్వదినంగా ఆ గ్రామ ప్రజలందరికీ శుభాశీస్సులను అందిస్తున్నాము. శుభం భూయాత్.